Hyderabad parliament segment, Hyderabad Lok Sabha MP Asaduddin ఓవైసీకి పిచ్చి కుక్క కరిచినట్టున్నది. పిచ్చి కుక్క కరిస్తే గిట్లనే ఉంటారు. తెలంగాణలో ఉన్న ప్రతి నియోజకవర్గంలో నీకు దమ్ము ధైర్యం ఉంటే, నీ ఒంట్లో ఉన్నది భారతదేశంకు సంబంధించిన రక్తపు బొట్టు అయితే 119 నియోజకవర్గాలల్లో నీ ఎంఐఎం పార్టీని నిలబెట్టు. యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారం. మిత్రులారా, హైదరాబాదు పార్లమెంటు సెగ్మెంటు, హైదరాబాద్ లోక్సభ ఎంపీ అసదుద్దీన్ ఓవైసీకి పిచ్చి కుక్క కరిచినట్టున్నది. పిచ్చి కుక్క కరిస్తే గిట్లనే ఉంటారు. ఆయన ఏం చెప్తాడంటే, నరేంద్ర మోడీ గారి ప్రసంగం వినలేకనే నేను పార్లమెంటు పోనంటాను. నరేంద్ర మోడీ గారు ఈ దేశంలోనే ఉన్నాడు. ఈ దేశంలోకి వెళ్ళి కూడా నువ్వు దుబాయ్, దరిద్రం ఉన్న దరిద్రం పోతుంది. మాకైతే చాలా దరిద్రం ఉన్నది, నువ్వు పెద్ద దరిద్రం మాకు, నువ్వు పో దుబాయ్. నేనేం చెప్తాడంటే, ఆ కొత్తగా ఎంపికైన పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్కు శుభాకాంక్షలు తెలియజేసుకుంటా, మీరు ఇచ్చిన హామీలలో పేదల సంక్షేమం ఉన్నది, అది మర్చిపోవద్దు. అసలు పేదల సంక్షేమం ఎక్కడున్నది? నిన్న బస్సుల కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి పోతే ఆ మహిళలందరూ తిడతారు, మాకు సీట్లు దొరుకుతలేవు ఉచిత బస్సుతోనని పొల్లు పొల్లు తిట్టిర్రు. ఇంకా సంక్షేమం అంటారు? ఆ పిచ్చోళ్ళని చూసినట్టు చూస్తున్నారు జనాలను మీరు. పేదల సంక్షేమం అనేది లేదు. ఇక పోతే నెక్స్ట్ ఈయన ఏంటంటే నిజామాబాదు వేండు. నిజామాబాద్లో ఈయన ప్రసంగించుకుంటా ఈయన చెప్పిన మాటలు ఏంటంటే, మొత్తం ఈ జిల్లాల మొత్తం ఎంఐఎంను నిజామాబాద్ జిల్లాలో కొంచెం గట్టిగా చేస్తామన్నాడు. ఫస్ట్ తెలంగాణలో ఉన్న ప్రతి నియోజకవర్గంలో నీకు దమ్ము ధైర్యం ఉంటే, నీది పార్టీ అయితే, నీ ఒంట్లో ఉన్నది భారతదేశంకు సంబంధించిన రక్తపు బొట్టు అయితే, నువ్వు మనిషివే అయితే, నువ్వు పిచ్చోనివి కాకపోతే 119 నియోజకవర్గాలల్లా నీ ఎంఐఎం పార్టీ నువ్వు నీ అల్లా మీద ఒట్టేసి ప్రమాణం చేసి నీ ఎంఐఎం పార్టీని నిలబెట్టు. అదే అల్లా మీద ఒట్టేసి నేను బీఆర్ఎస్కు తొత్తును కాదు, కాంగ్రెస్కు తొత్తును కాదు అని అదే అల్లా మీద ఒట్టేసి అన్ని నియోజకవర్గాలలో గట్టిగా తయారు చేయి. అప్పుడు బీజేపీ ప్రతాపం ఏందనేది చూస్తాం. ఇవాళ బీఆర్ఎస్ కాంగ్రెస్ గెలిచేది దేని మీద? కేవలం ఎంఐఎం సపోర్ట్తోనే బీఆర్ఎస్ కాంగ్రెస్ గెలుస్తుంది. మీరు ఎంఐఎం తొత్తులు, మీరు కాంగ్రెస్ బీఆర్ఎస్ తొత్తులు. ఈయన మాట్లాడతాడు, నడిపించేదట ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ అట. ఈయన చెప్తాడు, ఆర్ఎస్ఎస్ భగవత్ మోహన్ భగవత్ నడిపిస్తే నీకేంది, విశ్వ హిందూ పరిషత్ నడిపిస్తే నీకేంది? రకరకాల మంది భారతీయ జనతా పార్టీ వెనుక చాలా మంది ఉంటారు, మరి చాలా మంది ఉంటారు. నీ అసంటి ఎదవల వెనక, నీ అసంటి పిచ్చోళ్ళ వెనక కాంగ్రెస్ బీఆర్ఎస్ ఉన్నట్టు ఖచ్చితంగా మాటువంటి మంచోళ్ళ వెనక చాలా మంది ఉంటారు. నువ్వు ఒక పిచ్చోనివి, పిచ్చి పీక్స్లకు పోయింది నీకు, పిచ్చి పీక్స్లకు పోయింది. ఈయన ఏం చెప్తాడంటే, సిఏఏ ఉన్ని ఇది ముస్లింలకు విరుద్ధంగా జరుగుతుందట. సిఏఏ ఉన్ని నెక్స్ట్ ఇది మన త్రిబుల్ తలాకు సిఏఏ ముస్లింలకు వ్యతిరేకంగా చేసినారు. ఇప్పుడు వక్ఫ్ బోర్డును మేము అడ్డుకుంటాం, వక్ఫ్ బోర్డు సవరణలను మేము అడ్డుకుంటాం, దాని మీద కుట్ర జరుగుతుందట. ఏం కుట్ర? దేశం మొత్తం నీ భూమిలో ఉన్నదా? మీ అయ్యల్ జాగిరి అనుకుంటా? 1200 ఏళ్ల క్రితం అట ఈయన మసీదు ఉండనట. ఈయన ముచ్చట చెప్తాడు. నువ్వు పుట్టినావా 1200 ఏళ్ల క్రితం? నువ్వు పుట్టినావా? మొత్తం మీదైనా ఈ భారతదేశం ఏర్పడినాక పాకిస్తాన్ను ముక్క చేసింది కాంగ్రెస్, పంపించింది. అప్పుడే అందరు పోవాల్సింది, మీరు అందరూ కూడా అప్పుడే అందరు అటు పోయింది ఎవరు? పాకిస్తాన్కి పోయింది అందరు ఎవరు? మీ వాళ్ళే. మీరేంటంటే ఓ ముక్క గింతంత 3% ముక్క, 2% ముక్క మీరు ఇక్కడ ఆగిర్రు. ఆగి ఇలా 19% అయ్యిండ్రు మీరు. ఇంకా నువ్వు మాట్లాడుతున్నావా మోహన్ భగవత్ జీ గురించి? నువ్వు మాట్లాడుతున్నావా నరేంద్ర మోడీ గురించి? నువ్వు పార్లమెంటుకు పోకపోతే మాకు దరిద్రం ఉండదు, మాకు శని. నువ్వు అడుగు పెడితేనే దరిద్రం మాకు పార్లమెంట్లో. అలాగే పార్లమెంటే కాదు, నరేంద్ర మోడీ ఇక్కడనే ఉంటాడు, యోగి ఇక్కడనే ఉంటాడు, అమిత్ షా ఇక్కడనే ఉంటాడు, భారతీయ జనతా పార్టీలో ఉన్న ప్రతి నాయకుడు ఇక్కడనే ఉంటాడు. నువ్వు దొబ్బై బంగ్లాదేశ్కో లేకపోతే పాకిస్తాన్ మీ దోస్తుల దగ్గర పో. అంతేగాని ఈ పిచ్చి పిచ్చి కూతలు కూస్తే ఇక్కడ భారతదేశంలో అందరికీ ఒంట్లో మంచి రక్తం గట్టిగానే ఉంటుంది, సలసల సలసల మసులుతుంది. అసదుద్దీన్ ఓవైసీ ఇటువంటి పిచ్చి కూతలు మానాలే. నీకు దమ్ము ధైర్యం అంటే నేను చెప్పినా కదా, 119 నియోజకవర్గాలలో 17 లోకసభ స్థానాలలో నీ అభ్యర్థులను నిలబెట్టు, ప్రచారం చేయి. నీకు దమ్ము ధైర్యం ఉంటే, మనిషి పుట్టుక పుడితే కంపల్సరీ చేయి. కానీ నువ్వు చీకటి ఒప్పందం బీఆర్ఎస్ తోని కాంగ్రెస్ తోని చీకటి ఒప్పందాలు చేసుకొని నువ్వు తమాషాలు చేస్తున్నావా? దేశాన్ని సర్వనాశనం చేసేటందుకు ఏకైక వ్యక్తి ఎవడన్నాడంటే నువ్వు, రెండోది కాంగ్రెస్. ఇది ప్రజలందరికీ తెలుసు. ప్రజలకు అసలు చరిత్రను ప్రజల ముందు పెడతాం, నీ భరతం భరతం. నెక్స్ట్ హైదరాబాద్ పార్లమెంట్లో అసదుద్దీన్ ఓవైసీకి ఇక ఉండడు. అసదుద్దీన్ ఓవైసీ అనే వ్యక్తి ఉండడు. ఆడ గెలిచేది భారతీయ జనతా పార్టీ. చూసుకో బిడ్డ నువ్వు. జై హింద్, జై భారత్.